అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసైన ప్రియుడా ఇరవై ఐదో భాగం. రచయిత తనూష రెడ్డి గారు. అపార్ట్మెంట్ చూసి వాచ్మెన్ చూసి కుసుమ ఫ్లాట్ నెంబర్ ఎంత అని అడుగుతుంది అన్షిక. మీరెవరమ్మా అని అడుగుతాడు వాచ్మెన్. తన ఫ్రెండ్ అన్షిక అని చెప్పండి అని అన్షిక అంటే రిజిస్టర్ నుండి నెంబర్ చూసి కుసుమకు కాల్ చేశాడు వాచ్మెన్. బాయ్ ఫ్రెండ్తో చాటింగ్తో బిజీగా ఉన్న కుసుమ వాచ్మెన్ నెంబర్ చూసి ఏంటి రంగయ్య అని అంటుంది. మేడం మీ ఫ్రెండ్ అన్షిక అంటా వచ్చారు, ఫ్లాట్ నెంబర్ అడిగారు మేడం అని అతను అంటే, ఓ వచ్చేసిందా, లగేజ్ తీసుకొని తనని తీసుకొని పైకొచ్చేయని కాల్ కట్ చేసింది కుసుమ. సరే మేడం అని కాల్ కట్ చేసి పదండి మేడం నేను లగేజ్ తెస్తానని లిఫ్ట్ వైపు తీసుకొని వెళ్తాడు. థర్డ్ ఫ్లోర్లో ఫ్లాట్ కాలింగ్ బెల్ సౌండ్ తలుపు తీసింది కుసుమ. హాయ్ కుసుమ అని అన్షిక నవ్వితే, hi Anshu, what a surprise, నువ్వు వస్తావని అనుకోలేదని నవ్వుతూ హత్తుకొని అంటుంది కుసుమ. రావాల్సి వచ్చిందని విరక్తిగా చెప్పిన అన్షిక లోపలికి నడిస్తే లగేజ్ లోపల ఉంచి అంశు ఇచ్చిన వంద రూపాయలు తీసుకొని వెళ్ళిపోతాడు వాచ్మెన్. ఇప్పుడు చెప్పు ఫ్లాట్ నచ్చిందా అంశు అని కుసుమ అంటే బాగుందని నవ్విన అన్షిక ఫ్లాట్ మొత్తాన్ని కూడా పరికించి చూస్తుంది. ఒక హాల్, డబుల్ బెడ్రూమ్, ఒక కిచెన్, చిన్న బాల్కనీ. ఫ్రెష్ అవ్వు అంశు అని తన లగేజ్ సెకండ్ బెడ్రూమ్లో ఉంచి నువ్వు ఇక్కడ హ్యాపీగా ఉండొచ్చు, ఏ ప్రాబ్లం లేదని అంటుంది కుసుమ. చాలా thanks కుసుమ, నిన్ను చాలా ఇబ్బంది పెడుతున్నానని అన్షిక అంటే chill Anshu, we are friends అని నవ్వుతుంది కుసుమ. రెండు రోజులు గడిచిపోతాయి. వీకెండ్ అవ్వడం వల్ల ఆఫీస్కు వెళ్ళలేదు కుసుమకు. అన్షిక చేతి వంట పిచ్చిగా నచ్చితే నిన్ను చేసుకోబోయేవాడు చాలా లక్కీ డియర్ అని నవ్వుతుంది కుసుమ. కిచెన్లో ఉన్న అన్షికకు దేవ్ గుర్తు రావడంతో టైం చూసి ఈ పాటికి బయటుంటాడేమో కదా, నా గురించి ఒక్కసారైనా తలుచుకున్నాడా, నన్ను మిస్ అవుతున్నాడా, లేక పీడా పోయిందని హ్యాపీగా ఫీల్ అవుతున్నాడా అని తన ఆలోచన మధ్య తానున్న అన్షికకు హలో మేడం ఎక్కడున్నారని కదుపుతుంది కుసుమ. సారీ ఏదో గుర్తొచ్చిందని అన్షిక అంటే సరే ముందు తిను అని కుసుమ గదికి వెళ్ళిపోతుంది. అక్కడున్న బుక్స్ చదువుకుంటూ కూర్చున్న అన్షిక కాలింగ్ బెల్ సౌండ్ వినిపిస్తే కుసుమ వాష్రూమ్లో ఉంటుంది. తనే వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా చినిగిన జీన్స్ టీషర్ట్లో ఒక అతను కనిపిస్తే ఎవరు అని కనుబొమ్మలు ముడేసి అంటుంది అన్షిక. ఆ వ్యక్తి అన్షికను కింద నుంచి పై వరకు స్కాన్ చేస్తుంటే అతని చూపులు ఆమెకు అసలు నచ్చవు. ఇంతలో షవర్ కంప్లీట్ అవ్వడంతో కుసుమ బయటికి వస్తుంది. ఏ అజీ అని ఎదురుగా వెళ్తే అతను అన్షికని దాటుకొని లోపలికి వచ్చి కుసుమని హక్ చేసుకుంటాడు. అన్షిక బొమ్మలా చూస్తూ ఉంటే కుసుమ నడుము గిల్లి ఎవరు ఈ పాప అని అంటాడు Ajit. She my new roommate, friend కూడా, ఇద్దరం ఒకే ఆఫీస్లో పనిచేస్తున్నామని. అంశు అజిత్ నా బాయ్ ఫ్రెండ్ అని పరిచయం చేస్తుంది కుసుమ. చేతిని ముందుకు చాపుతాడు అతను. నమస్తే అని చేతులు జోడించి తను చదువుతున్న బుక్ తీసుకొని తనుంటున్న గదికి వెళ్ళిపోయి డోర్ వేసుకుంటుంది అన్షిక.
ఏంటే పిల్ల మరీ బోరింగ్లా ఉందని అజిత్ అంటే తనెవరితోనూ కలవదు అజీ, లీవ్ it. Mumbai నుంచి నువ్వు ఎప్పుడొచ్చావని కుసుమ అడిగితే నైట్ ఆ టైంలో వస్తే బాగోదని ఇప్పుడు వచ్చానని కుసుమ పెదాలను అందుకొని బెడ్రూమ్కి ఎత్తుకొని వెళ్ళిన అతను ఆమెను బెడ్ మీద వదిలి టీషర్ట్ విప్పుతాడు. రిలేషన్లో ఉన్న కుసుమకు అజిత్తో అవన్నీ తనకు మామూలే. గదిలో ఉన్న అన్షికకు వేడి మూలుగులు, వేడి నిట్టూర్పులు, ఇంకేవో శబ్దాలు క్లియర్గా వినిపిస్తూ ఉంటే గుండెదడ పెరిగి చెవులు మూసుకుంటుంది. రెండు నిమిషాలకి ఇంకా ఎక్కువైతే బయటికి వచ్చేసిన ఆమె డోర్ తీసుకొని కిందకు వెళ్ళిపోయి బ్యాక్ సైడ్ ఉన్న పార్క్లో వెళ్ళి బెంచ్ మీద కూర్చొని ఊపిరి తీసుకుంటుంది. చుట్టూ చూసిన ఆమెకి దాదాపుగా అందరూ కూడా జంటలుగానే కనిపిస్తారు. దేవ్ చెప్పింది గుర్తొస్తుంది అన్షికకు. కాసేపు అక్కడే ఉండి చీకటి పడ్డాక ఫ్లాట్కు వెళ్తుంది అన్షిక. అన్షిక వెళ్ళేసరికి కుసుమ హాల్లోనే ఉంటుంది. ఎక్కడికి వెళ్ళావని కుసుమ అడిగితే పక్కనే పార్క్ ఉంటే అటు వెళ్ళాను కుసుమ అని ముభావంగా చెప్తుంది అన్షిక. అంశు, నీకు చెప్తే ఫ్లాట్కు రావని అజిత్ గురించి విషయం చెప్పలేదు. వాడు నేను వన్ ఇయర్ నుంచి రిలేషన్లో ఉన్నాం. అప్పుడప్పుడు neat out night outs it's quite common ఈ రోజుల్లో. కానీ నువ్వలా కాదు కదా, అందుకే చెప్పలేదని అంటుంది కుసుమ. ఇది నీ ఫ్లాట్ కుసుమ, నువ్వెందుకు నాకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నావని ఒక నిమిషం ఆగి మీ ఇంట్లో తెలుసా అని అడుగుతుంది అన్షిక. లేదు, తెలిస్తే ఎవరో ఒకరిని చూసి పెళ్లి చేసి పంపిస్తారే బాబు అని కుసుమ అంటే అతను బోర్ కొట్టావని నిన్ను వదిలేస్తే ఏం చేస్తావని అడుగుతుంది అన్షిక. ఎందుకు వదిలేస్తాడు అంశు, వాడికి నేనంటే చాలా ఇష్టం. ఒకవేళ ఇద్దరికి బోర్ కొట్టి బ్రేకప్ చెప్పుకుంటే లైట్ తీసుకుంటానని అంతే లైట్గా చెప్తుంది కుసుమ. కుసుమ క్యారెక్టర్ ఎలాంటిదో ఒక ఐడియా వస్తుంది అన్షికకు. అన్షిక కుసుమనే చూస్తూ, చూడు కుసుమ, ప్రేమించడం అంటే శారీరకంగా కోరికలు తీర్చుకోవడం కాదు. నా దృష్టిలో ప్రేమ అంటే చచ్చేంత వరకు ఒకే వ్యక్తి మీద మాత్రమే ఉంటుంది అని చెప్పేసి తన గదికి వెళ్ళిపోతుంది అన్షిక. కుసుమకు ఆ మాట చెంప మీద కొట్టినట్టుగా అనిపిస్తుంది. మరుసటి రోజు ఆఫీస్కి వెళ్ళిన అన్షిక దేవ్ కోసమే చూస్తుంది. అప్పటికే అతన్ని చూసి రెండు రోజులు అవుతుంది కదా, క్యాబిన్కి వెళ్ళాలా వద్దా అని కాసేపు ఆలోచించి ఒక ఫైల్ తీసుకొని డోర్ నాక్ చేస్తుంది అన్షిక. కమిన్ బేస్గా వినిపించిన దేవ్ వాయిస్కు లోపల అడుగుపెట్టింది. చైర్లో కూర్చున్న అతను అన్షికను కనీసం చూడట్లేదు. బాధగా అనిపిస్తే సైన్స్ కావాలి సార్ అని ఫైల్ టేబుల్ మీద ఉంచుతుంది అంశు. పెన్ తీసుకొని బరబరా గీకేసి పో అని ఫైల్ విసిరేశాడు దేవ్. ఎందుకు దేవ్ అంత కోపం అని బాధగా అంటుంది అన్షిక. మాట్లాడకు, దెబ్బలు పడతాయి, నోరు మూసుకొని పో, వచ్చిన పని అయిపోయింది కదా అని కోపంగా అన్నాడు దేవ్. తను ఇంటి నుండి వచ్చేసినందుకే దేవ్కు అంత కోపమని కింద పడిన ఫైల్లోకి పేపర్స్ని చూస్తూ ఉంటుంది. చెల్లా చెదురుగా పడుంటే ఒక్కోటిగా ఎగురుతూ దేవ్ పాదం దగ్గర పడున్న పేపర్ కోసం అరచేయి ఉంచింది అన్షిక. కళ్ళు మూసుకొని సీటు వెనక్కి వాలిన అతను అన్షిక చేతిని చూడకుండా షూ వేసుకున్న పాదంతో తొక్కుతాడు. నొప్పికి అమ్మా అని గట్టిగా అరుస్తుంది అన్షిక.
పాదం కింద మెత్తగా తగిలినప్పుడే పాదం వెనక్కి తీసుకున్న దేవ్ అన్షిక అరుపుకి కళ్ళు తెరిచి చూస్తాడు. చెయ్యి అంతా కూడా ఎర్రగా కందిపోయింది. నొప్పికి పెదాలను బిగబట్టింది అన్షిక. చూడగానే దేవ్ మనసు కలుక్కుమనిపిస్తే చేయి నుండి లేచి ఆమె చేతిని పట్టుకొని కమ్ అని క్యాబిన్లోకి తీసుకుని వెళ్ళి ట్యాప్ కింద కాసేపు ఉంచి కూల్ ప్యాక్ ఉంచుతాడు. నొప్పిని మౌనంగా భరిస్తున్న అన్షిక ముక్కు మొహం ఎర్రగా చేసుకుంటే సారీ, కావాలని చెయ్యలేదని అంటాడు Dev. It's okay Dev. Bed పై నుంచి పైకి లేస్తున్న అన్షిక చేతిని పట్టుకుని ఒడిలోకి లాక్కున్న దేవ్ నేను ఇంకా మాట్లాడడం పూర్తి కాలేదని అంటాడు. ఏం మాట్లాడాలి చెప్తాను. ఎలా ఉంది నీ న్యూ ఫ్లాట్ అని అది చెప్పినట్టే అడుగుతాడు దేవ్. బాగుందని తలంచుకొని అంటుంది అన్షిక. అన్షిక గడ్డం పట్టుకుని తలపైకి ఎత్తిన దేవ్ ఏడుస్తున్న ఆమెను చూసి నొప్పిగా ఉందా, హాస్పిటల్కి వెళ్దాం పదవే అని పైకి లేస్తాడు. దేవ్ చేతిని పట్టుకొని వద్దు కాసేపు ఉంటే తగ్గిపోతుందని అంటుంది అన్షిక. అంశు మొండిగా బిహేవ్ చేయకని దేవ్ అంటే అన్షిక దేవ్ని చూసి ఆ మొండితనం వల్లే ఇంకా నువ్వు కావాలని పిచ్చిగా కోరుకుంటోంది నా పిచ్చి మనసు. నీకు దగ్గరగా ఉంటే భయమేస్తోంది, ఇంకా ఎక్కడ నీకు అలవాటు పడిపోతాను అని. లీవ్ మీ దేవ్ అని అరిచి చెప్పిన అన్షిక దేవ్ క్యాబిన్ నుంచి బయటకు వచ్చేస్తుంది. ఏడుస్తూ వచ్చిన అన్షికను స్టాఫ్ అంతా ఒకలా చూస్తే ఎవరి చూపులు పట్టించుకోకుండా వర్క్ చేసుకుంటుంది సీరియస్గా. ఈవినింగ్ కుసుమకు బయటికి వెళ్తున్నాను, నువ్వు ఫ్లాట్కి వెళ్ళిపో అని కీస్ ఇస్తుంది. లాగౌట్ అయిన అన్షిక బయటికి రాగానే దేవ్ కారు వైపు వెళ్తూ కనిపిస్తాడు. అతన్ని చూసి మొహం తిప్పుకొని క్యాబ్ కోసం చూస్తుంటే కార్ తన ముందు ఆగుతుంది. ఓవర్ చేయకుండా కారు ఎక్కు అని అంటాడు దేవ్. కోపంగా వచ్చిన అతని పదునైన గొంతుకు వెళ్ళి కూర్చుంది అన్షిక. ఇద్దరి మధ్య మౌనం. కార్ అపార్ట్మెంట్ ముందు ఆగింది. అన్షిక దేవ్ వైపు షాక్తో చూసింది. తనకెలా అడ్రస్ తెలుసని ఆలోచిస్తూనే thanks అని కార్ దిగుతుంటే హ్యాండ్స్ చూశాడు దేవ్. ఇంకా ఎర్రగా కమిలిపోయి కనిపించాయి. దేవ్ కూడా కార్ దిగాడు. ఇదేనా నువ్వు ఉంటున్న అపార్ట్మెంట్ అని చుట్టూ చూసిన దేవ్కు అక్కడ ఫ్యామిలీస్ కంటే కూడా ఎక్కువగా లవర్స్నే కనిపిస్తారు. అక్కడ వాతావరణం కూడా నచ్చదు దే దేవ్కు. అబ్బాయిలు అన్షికను చూస్తూ వెళ్తుంటే అవసరమా ఇక్కడ ఉండటం అని విసుగ్గా అంటాడు దేవ్. అవసరమే దేవ్, నేనెవరికీ బరువుగా ఉండాలని అనుకోవడం లేదు అని అంటుంది అన్షిక. కోపంగా చూసిన దేవ్ ఎన్ని రోజులుంటావో నేను చూస్తాను అంశు, నువ్వంతటా నువ్వే నా దగ్గరికి వచ్చేలా చేస్తాను, చూస్తూ ఉండని కోపంగా చెప్పి కారెక్కి యూటర్న్ తీసుకుని స్పీడ్గా వెళ్ళిపోయాడు దేవ్. దేవ్ కారు వెళ్లే వరకు చూసిన అన్షిక బాధగా వెనక్కి తిరిగి ఫ్లాట్కి వెళ్ళిపోతుంది. ఆఫీస్ నుంచి ఇంటికి ఘాటు ఘాటుగా వచ్చిన మనవడిని చూసిన హరిచంద్ర గారు కమలమ్మ ఒక కూల్ జ్యూస్ పట్రా ఇలా, అబ్బాయి చాలా వేడిగా ఉన్నాడని అంటారు. దేవ్ కోపంగా చూస్తే ఎందుకురా అంత కోపం, ఎండన పడి వచ్చావు కదా.
అని చెప్పానని అంటారాయన. ఎండనపడి రావడానికి నేనేమి కాలినడకన రాలేదు తాతయ్య, ఏసీ కారులో వచ్చానని కోపంగా అంటాడు దేవ్. ఆలోపు కమలమ్మ జ్యూస్ తీసుకొని వచ్చి దేవ్ బాబు అని టేబుల్ మీద ఉంచితే దేవ్ కోపంగా చూసి, తాతయ్య అది వెళ్ళడంలో మీ హస్తం ఏమైనా ఉందా అని అనుమానంగా చూస్తూ అడిగాడు దేవ్. రామ రామ, నన్నెందుకురా అనుమానిస్తావు? చక్కగా పెళ్లి చేసుకొని ఉంటే అంశమ్మ ఇంట్లోనే ఉండేది కదా, నువ్విలా చిటపటలాడేవాడివి కాదు కదా నాన్న అని అంటారు హరిచంద్ర గారు. విసుగ్గా చూసిన దేవ్, నీకు దానికి పెళ్లి తప్ప ఇంకో టాపిక్ రాదా తాతయ్య అని తన గదికి వెళ్ళిపోతాడు దేవ్. పెద్దయ్య గారు, దేవ్ బాబులో మార్పు మీరు గమనించారా అని అడుగుతుంది కమలమ్మ. నాకు కూడా తెలుస్తోంది కమలమ్మ, కానీ పూర్తిగా రావాలి. అంశమ్మ వాడిలో సగ ప్రాణం అవ్వాలి. నేను బ్రతికుండగానే నా వంశం నా దేవుకు పుడితే చూడాలి, అదే నా కోరిక అని అంటారు హరిచంద్ర గారు. తప్పకుండా మీ కోరిక తీరుతుంది పెద్దయ్య గారు, కానీ అంశికమ్మ లేని ఈ ఇల్లు ఇల్లులా లేదని కమలమ్మ అంటే కొన్ని రోజులు తప్పదు కమలమ్మ, నేను అలా బయటికి వెళ్ళేసి వస్తాను, భోజనం సిద్ధం చేయని హరిచంద్ర గారు బయటికి వెళ్ళిపోతారు. దేవ్ గదికి వెళ్ళి షర్ట్ విప్పుతుంటే అంశు తెచ్చిన కుక్కపిల్ల జాలిగా చూస్తే వాట్, ఎందుకిలా చూస్తున్నావు నన్ను అని అంటాడు దేవ్ తననే చూస్తూ. ఆ కుక్కపిల్ల అంశిక కోసం రూమ్ మొత్తం చూస్తుంటే దాని చూపుల వెతుకులాటను అర్థం చేసుకున్న దేవ్ మునికాళ్ళ మీద కూర్చొని అలా అది ఉంటానని ప్రామిస్ చేసి బ్రేక్ చేసి వెళ్ళిపోయింది, నీకు నేనే గతి అని అంటాడు దేవ్. బార్క్ చేస్తుంది ఆ కుక్కపిల్ల. దేవ్కి ఏం అర్థమైందో కానీ చిన్నగా నవ్వి ఫ్రెష్ అయ్యి వస్తానని ఫ్రెష్ అయ్యి షూ తీసుకుని దాన్ని తీసుకుని బయటికి నడుస్తాడు దేవ్. మరుసటి రోజు సాయంత్రం అజిత్ ఫ్లాట్కి వస్తాడు. అంశిక అది తెలియక రూమ్ నుంచి బయటకొచ్చి ఇద్దరు డోర్ కూడా వేసుకోకుండా ముద్దులో డీప్గా లీనమైపోయి ఉండడం చూసి షాక్ అయ్యి వెంటనే బయటికి వెళ్ళిపోతుంది. గుండె అదురుతూ ఉంటే పార్కులో వెళ్ళి కూర్చొని మోకాళ్ళ మధ్య మొహం దాచుకొని త్వరగా ఒప్పుకోరా, నిన్ను వదిలి ఉండటం నాకు చాలా కష్టంగా ఉందని కన్నీటిని తుడుచుకుంటుంటే హాయ్ అని ఒకడొచ్చి పక్కనే వచ్చి కూర్చుంటే పైకి లేచి వెళ్తుంది అంశిక. హలో, నేను నువ్వు నీ ఫ్రెండ్ ఉంటున్న ఎదురు ఫ్లాట్లోనే ఉన్నాను, నా పేరు వంశీ అని అంటాడతను. ఓ అని అంశిక వెళ్తుంటే do you have boyfriend అని అడుగుతాడు అతను. ఏ నువ్వు ట్రయల్ వేసుకుంటావా అన్న సీరియస్ గొంతుకు వెనక్కి తిరిగి ఇద్దరినీ చూస్తాడు. దేవ్ ఉంటే పక్కనే టెడ్డీ కుక్కపిల్ల కూడా ఉంటుంది. దేవ్ కటౌట్ని చూసి వాడు లేదు జస్ట్ ఊరికే తెలుసుకుందామని సనుగుతూ వెళ్ళిపోతాడు అతను. టెడ్డీ అంశు మీదకి దూకితే చేత్తో నిమిరి ఎలా ఉన్నావు బుజ్జులు అని దాని తల నిమిరి ఈ సీరియస్ అంకుల్ నిన్ను బాగా చూసుకుంటున్నాడా అని అడుగుతుంది అంశిక. ఏయ్ ఎవరే అంకుల్ అని దేవ్ కోపంగా అంటే పెళ్లి చేసుకుంటే ఈ పాటికి ఒక పాపకు తండ్రివి అయ్యుండేవాడివి దేవ్, అందుకే అలా అన్నానని బెంచ్ మీద కూర్చొని దాని తలను నిమురుతుంది. పక్కన కూర్చున్న దేవ్ చుట్టూ చూస్తూ ఏంటి ఇక్కడ కూర్చున్నావని అడుగుతాడు. ఫ్లాట్లో చూసిన ఫ్రెంచ్ కిస్ సీన్ను గుర్తు చేసుకున్న అంశిక ఎర్రగా మారిపోయిన మొహంతో ఊరికే చల్లగా ఉంటే వచ్చానని అబద్ధం చెప్తుంది అన్షిక. ఎర్రబడిన అన్షిక బుగ్గల్నే చూసిన దేవ్ మొహం తిప్పేస్తాడు. నువ్వేంటి ఇక్కడ అని అన్షిక అడిగితే అంశు కోసమని ఒప్పుకోవడానికి తన ఈగో అడ్డొస్తే నీ టెడ్డీ కోసమే వచ్చాను, అది నువ్వు లేక పాలు తాగట్లేదని దేవ్ అందంగా అబద్ధం చెప్తే అవునా అన్నట్లు చూసిన అన్షిక నవ్వు నాపుకొని కుక్కపిల్లని ఒడిలో ఉంచుకొని నిమురుతుంది. హ్యాండ్ ఎలా ఉందని అన్షిక చేతిని చూస్తాడు దేవ్. చేతిని చూసుకొని బానే ఉంది దేవ్ అని అని అన్షిక అంటే వాటర్ తగలనివ్వకని చెప్పి ఎవడు వాడు అని అడుగుతాడు దేవ్. దేవ్లో జలస్ చూసిన అన్షిక నేనుంటున్న ఫ్లాట్కు ఎదురుగా ఉంటాడంట, పలకరించాడు, నేను హాయ్ చెప్పానని అంటుంది అన్షిక. అవసరమే నీకు ఇక్కడ ఉండటం, వాడితో మాట్లాడటం? ఆ కుసుమ నాకేది నచ్చట్లేదు అన్షు, మన ఇంటికి వచ్చేవే అని అడుగుతాడు దేవ్. మన ఇల్లు ఎలా అవుతుంది దేవ్, నన్ను పెళ్లి చేసుకో, అప్పుడు నీకు సొంతమైన వాటి మీద నీ భార్యగా నాకు కూడా హక్కు ఉంటుందని అన్షిక అంటుంది. విసుగును దాచిన దేవ్ డీప్ నిట్టూర్పు వదిలి టెడ్డీని తీసుకొని వెళ్తూ రేపు ఆఫీస్కు రావే చెప్తానని ముందుకెళ్ళి ఏదో గుర్తు రావడంతో వెనక్కి వచ్చి ప్యాంట్లో దాచిన ఆయింట్మెంట్ని చేతిలో ఉంచి రోజు నైట్ అప్లై చేసుకో అని కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బాయ్ వెనక్కి తిరిగి చూస్తాడు దేవ్. నీకు కాదు టెడ్డీకు, అది నోటితో తిరిగి బాయ్ చెప్తుందా, వినిపిస్తుంది కదా, గో టు హెల్ అని వెళ్ళిపోతాడు దేవ్. అప్పటి వరకు దిగులుగా ఉన్న మనసుకు దేవ్తో మాట్లాడాక హాయిగా అనిపిస్తూ ఉంటే ప్రేమిస్తూనే ప్రేమించట్లేదన్న పిచ్చిలో ఉంటున్నావు దేవ్, ఎప్పుడు తెలుసుకుంటావురా అని బాధగా అనుకొని లోపలికి నడుస్తుంది. అప్పటికే అజిత్ వెళ్ళిపోయి ఉంటే అంశుని చూసి అంశు నువ్విలా ఇబ్బంది పడటం నాకు నచ్చలేదు, ఈ రోజుల్లో ఇవన్నీ కామన్ అని అంటుంది కుసుమ. నాకు కాదు కుసుమ, నెక్స్ట్ టైం నీ బాయ్ ఫ్రెండ్ వచ్చినప్పుడు కాస్త ముందుగానే చెప్పు, బయటికి వెళ్ళిపోతాను, మీ ప్రైవసీకు అడ్డు రానని చెప్పి తన గదికి వెళ్ళిపోతుంది అన్షిక. మరుసటి రోజు అన్షిక ఆఫీస్కు వెళ్తే బోలెడు ఫైల్స్ టేబుల్ మీద ఉంచి అన్నీ క్లియర్ చేసి వెళ్ళు అని అంటాడు దేవ్. దేవ్ ఇది అన్యాయం, ఒక్కో ఫైల్ వంద పేజీల పైనే ఉంది అని అన్షిక ఆవేశంగా అంటే సీరియస్గా చూసిన దేవ్ టైం వేస్ట్ చేస్తే ఓటీ చేయాల్సి ఉంటుందని అంటాడు. వద్దులే అని బుద్ధిగా ఫైల్స్ని చెక్ చేస్తూ ఎర్రర్స్ను మార్క్ చేస్తుంది అన్షిక. ఈవినింగ్ నుండి రాత్రి ఎయిట్ అయితే దేవ్ ఆకలిగా ఉంది, మిగతాది రేపు చెయ్యనా అమాయకంగా బేలగా చూస్తూ అడుగుతుంది అన్షిక. అంతలోపు సార్ అని ప్యూన్ వచ్చిన ఆర్డర్ టేబుల్ మీద ఉంచి వెళ్ళిపోతే తిను అని అంటాడు దేవ్. నాకేనా అని పైకి లేచిన అన్షిక హ్యాండ్ వాష్ చేసుకొని ఓపెన్ చేస్తుంది. వేడిగా బిర్యానీ గుమగుమలాడుతుంటే దేవ్కు కూడా సర్వ్ చేసి తను తింటుంది. అన్షికని చూశాడు దేవ్. ఆఫ్టర్నూన్ కూడా తినకుండా వర్క్లో మునిగిన ఆమెకు చాలా ఆకలి వేసిందేమో ఆత్రంగా తింటుంటే పొరపోతుంది. తల మీద చిన్నగా తట్టి వాటర్ బాటిల్ని ఇస్తాడు దేవ్. వాటర్ తాగి మళ్ళీ తినడంలో బిజీ అవుతుంది అన్షిక. ఆమెను చూసి సాగిన పెదాలతో తాను తింటాడు దేవ్. టైం అక్కడే తొమ్మిది అయితే పద డ్రాప్ చేస్తానని దేవ్ అంటాడు. అని బ్యాగ్ తీసుకొని కింద పడేసిన ఫైల్ కోసం కిందకు వంగితే అదే ఫైల్ కోసం దేవ్ కూడా కిందకు వంగాడు. ఆ వంగడంలో దేవ్ షర్ట్ బటన్కు అన్షిక జుట్టు చిక్కుకుంటే పుల్ చేయడం వల్ల నొప్పికి ఆ అని అరుస్తుందామె. ఏమైందే అని దేవ్ అంటే నా జుట్టు నీ షర్ట్ బటన్కి చిక్కుకుంది దేవ్ అని అన్షిక అంటే కదలకు నేను తీస్తానని చెప్పి మెల్లిగా తీయాలని చూసి రాక బటన్ను రిమూవ్ చేసి ఆమె జుట్టుని సున్నితంగా తీస్తాడు దేవ్. ఓకే thanks అని ఓపెన్లో త్రీ బటన్స్కు దేవ్ బాడీను ఓరగా చూస్తుంది అన్షిక. చూపులు దేవ్కు గట్టిగా గుచ్చుకుంటే నీలా నేను దాచుకోను చూసుకో అని దేవ్ నవ్వితే పైకి లేచిన అన్షిక నేను తప్ప అందరూ చూశారు కదా ఇంకేముంది చూడటానికి అని అంటుంది అన్షిక నిష్ఠూరంగా. నీకు గోరోజనం కూసింత ఎక్కువే అని దేవ్ అంటే మూతి తిప్పి డోర్ వైపు వెళ్తుంటే వెనకాలే నడుస్తాడు దేవ్. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.